ఈ రోజున జగనన్న కాలనీ సంబంధించిన భూమిలో దొంగ పట్టాలు టైప్ చేసి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఎమ్మెల్యే కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు అనుచరులు డబ్బులు తీసుకుని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ద్వారా మాజీ ఎంఆర్ఓలు బ్యాక్ డేట్లతో సంతకాలు వేసి దొంగ పట్టాలు తయారు చేస్తున్నారు. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, రేపు అధికారం రాబోతుంది. ఎవరైతే ఈ అధికారులు సహకరిస్తున్నారో వాళ్ళందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాల్సిందని నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే మీ అందరూ ఇరుక్కోబోతున్నారు. ఈరోజు కొడాలి నాని ఏదో విధంగా ప్రజలను మోసం చేస్తాకి డబ్బులు దండుకుంటాకి చివరి క్షణంలో ఈ ప్రయత్నం చేస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ బలిపశువులుగా తయారు చేస్తారని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఈ రోజున ఏ విధంగా రాజకీయాలు జరుగుతున్నాయో మనం అందరం చూస్తున్నాం. రేపో ఎల్లుండో నోటిఫికేషన్ రాబోతుంది. ఇవాళ రేపు వస్తుంది నోటిఫికేషన్. ఇవాళ శంకుస్థాపనలు, అదేవిధంగా పట్టాలు ఇవ్వటం, ఇది ఎక్కడ మనం ఎప్పుడు కూడా ఈ విధంగా పనిచేయలే. ఇవాళ లేఅవుట్ అవ్వలా, పక్కన ఆర్డీఓ సంతకాలు లేవు, ఎంఆర్ఓ సంతకాలు లేవు. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ద్వారా టైప్ చేసి ఇస్తున్న చాలా దారుణమైన పని. ఇవాళ అమాయక ప్రజలను మోసం చేయబాకండి. నేను ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మోసపోకండి, దుర్మార్గులకు డబ్బులు ఇవ్వబాకండి. ఇవన్నీ కూడా దొంగ పట్టాలు. ఆ నిలదీయండి, ఎంఆర్ఓ సంతకం ఏది, ఆర్డీఓ సంతకం ఏది, అయితే బెనిఫిషియరీ ఉన్నారో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఆ దొంగ పట్టాలు ఇస్తున్నప్పుడు దాంతో పాటు స్థలం కూడా హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయండి. పొజిషన్ ఇమ్మనండి మీకు, అప్పుడు కొంతవరకు మీకు మేలు జరుగుద్ది. లేదంటే ఎన్ని దొంగ పట్టాలు, ఈ ఈ దొంగ మాటలకు నమ్మకండి అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకుని ఏదో విధంగా దొడ్డిదారులు మళ్ళీ అధికారం తీసుకుందామని చెప్పి ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తున్నాడు. దీని అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఇవాళ చూస్తున్నాం, ఇవాళ నోటిఫికేషన్ రాబోతుంది. నిన్నేమో శంకుస్థాపన అంట విగ్రహాలకి. ఇది కొత్త డ్రామా మొదలెట్టాడు వీడు. ప్రతి ఎలక్షన్లో ఇది మామూలే. దాంట్లో భాగంగా ఇవాళ ఈ రోజున విగ్రహాలు శంకుస్థాపన అది తప్ప రెండో పని లేదు. ఈ దుర్మార్గుడు ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క గ్రామంకి సందర్శించలా, అక్కడ ప్రజలు పడుతున్న కష్టాలు పట్టించుకోవాలా. ఇవాళ ఓపెనింగ్ కాటికి వెళ్తున్నాడు శంకుస్థాపనలకి.
ఇవాళ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఓడిపోతున్నాడని తెలిసే ఇటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము ఎక్కడ కూడా తగ్గేది లేదు. ఈ దుర్మార్గుడిని వెంటాడుతాం, ఎక్కడైతే అవినీతి చేస్తున్నాడో అవన్నీ కూడా ఎండగడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మన గుడివాడ, మన వెనిగండ్ల.